శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అందుకే ఈ సృష్టిలో, ఈ విశ్వంలో శివుడి ఆజ్ఞ లేనిదే ఏమీ జరగదు. అయితే విషయంలోకి వస్తే మాఘమాసంలో వచ్చే త్రయోదశిని మనం మనం ఎక్కువ విశిష్టతగా పూజిస్తూ ఉంటాం. నిజానికి త్రయోదశి అనేది ఒక మంచి అద్భుతమైన తిథి. అయితే ఆ త్రయోదశి అనేది మాఘమాసంలో వచ్చిన దాన్ని మనం విశిష్టంగా పూజిస్తూ ఉంటాం. అయితే అది శనివారం వస్తే శని త్రయోదశి అని, మంగళవారం వస్తే మంగళ త్రయోదశి అని, సోమ త్రయోదశి అని ఇలా రకరకాల పేర్లు ఉంటాయి. అయితే ఈ మాసం అంటే ఫిబ్రవరిలో మాఘమాసంలో మొదటి పౌర్ణమి ముందు వచ్చే త్రయోదశి ఈసారి ఆదివారం వస్తుంది. అందుకే దీని పేరు రవి త్రయోదశి అని పేరు పెట్టారు. అయితే రవి త్రయోదశి అంటే చాలామంది సూర్యుడికి పూజలు చేయాలా అని అనుకుంటుంటారు. అయితే ఈ రవి త్రయోదశి అనేది పూర్తిగా మహాశివుడికి సంబంధించింది. ముఖ్యంగా మహాశివుడికి సంబంధించిన విషయంలో ఈ రవి త్రయోదశి రోజున మనం ఏం చేయాలి అంటే కేవలం శివుడి ఫోటోనికే కాకుండా శివ పార్వతుల ఫోటోకి, వీలుంటే శివ కుటుంబపు ఫోటోకి పూజలు అందిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇక మరొక విషయం ఏంటి అంటే ఈ స ఈ ఒక రవి త్రయోదశి రోజున మహాశివుడిని కనుక పూజిస్తే జాతకంలో ఉన్న దోషాలే కాకుండా మనకి ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఇంతకీ శివుడికి ఏ రకంగా పూజలు చేయాలి అంటే ఈ యొక్క రోజున అంటే ఈ రవి త్రయోదశి రోజున సూర్యాస్తమం అనేది చాలా చాలా ముఖ్యం. సూర్యాస్తమం జరుగుతున్నప్పుడు మనం కొన్ని కనుక పనులు చేయటం ద్వారా మనకి ఆ పరమేశ్వరుడి కృ కృపా కటాక్షాలు సిద్ధిస్తాయి. అయితే చాలామంది శని త్రయోదశి రోజున శనీశ్వరుడికి పూజలు అందిస్తూ ఉంటారు. నువ్వుల నూనెతో తైలాభిషేకం చేస్తారు, నల్ల నువ్వులని సమర్పిస్తారు, అలాగే మినపగుళ్ళు, నల్లటి వస్త్రాలు ఇవి కూడా సమర్పిస్తూ ఉంటారు. ఇంకా అదే రకంగా శివుడికి కూడా మనం ఈ రవి త్రయోదశి రోజున శివుడికి ఇష్టమైన పనులు చేయాలి. ఇంతకీ ఏం చేయాలి అంటే మొదటగా శివుడికి ఇష్టమైన పువ్వులను కానీ లేకపోతే పసుపు రంగు పువ్వులని కానీ అలంకరించాలి. ఆ తర్వాత ఈ సూర్యాస్తమయం అవుతు అవుతున్న సమయంలో మనం శివ ఆరాధన చేయాలి. ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని ఎన్నిసార్లు జపించగలిగితే అన్నిసార్లు జపించాలి. ఆ తర్వాత బిల్వదళంతో స్వామివారిని అలంకరించాలి. బిల్వదళాలు కూడా మీకు ఎన్నైతే పెట్టగలరో అన్ని పెట్టచ్చు. ఆ తర్వాత నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ముఖ్యంగా ఈ రవి త్రయోదశి రోజున ముఖ్యం ఏంటి అంటే దీపాన్ని పూజించటమే. దీప జ్యోతి పరబ్రహ్మ అంటారు. అంటే జీ దీపంలో పరబ్రహ్మ ఉంటాడు అని. దీపంలో కేవలం పరబ్రహ్మ మాత్రమే కాదండి, మహావిష్ణు మహేశ్వరులు కూడా ఉంటారు. అందుకనే దీపాన్ని పూజించడం అనేది మన హిందూ సాంప్రదాయంలో తరతరాల నుంచి వస్తున్న ఒక ఒక గొప్ప పూజా విధానం. ఇక విషయంలోకి వెళ్తే నువ్వుల నూనెలో నువ్వుల నూనెతో దీపారా దీపారాధన చేయాలి. ఒక్కొక్క కుందిలో అంటే దీపాలు వెలిగించే దానిలో ఒక్కొక్క దానిలో మూడు మూడు వేయాలి, కనీసం మూడు వేయాలి. ఆ తర్వాత మీరు ఎన్నైనా వేసుకోవచ్చు. మూడు ఒత్తులు అటు, మూడు ఒత్తులు ఇటు వేసి వెలిగించాలి. వెలిగించిన తర్వాత మనం చేయవలసింది ఏంటి అంటే దీపానికి పూజ చేయాలి. అంటే దీపపు కుందిలో అంటే నూనెలో కొద్దిగా అక్షింతలు వేయాలి. దీపానికి చక్కగా పువ్వులతో అలంకరించి దీపం చుట్టూ కూడా అక్షింతలు వేసి దీపాన్ని నమస్కారం చేసుకోవాలి. దీపం వెలిగించేటప్పుడు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఎంత ఎక్కువసార్లు చదివితే అంత మంచిది. ఇక అలా చేసిన తర్వాత శివుడి స్తోత్రాలు కానీ లేకపోతే లింగాష్టకం కానీ చదవటం కానీ వినటం కానీ చేయాలి. ఆ తర్వాత శివుడికి ప్రకృతి నుంచి వచ్చిన పళ్ళను నైవేద్యంగా పెట్టాలి. మనం ఇంట్లో వంట చేయాలా, ప్రసాదం ఏమైనా తయారు చేయాలా అన్న అవసరం లేదు. కేవలం పళ్ళను మాత్రమే మనం శివుడికి ప్రసాదం అది నైవేద్యంగా పెట్టచ్చు. ఆ తర్వాత అది ప్రసాదంగా మనం తీసుకోవచ్చు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ రవి త్రయోదశి రోజు ఎవరైనా ఉపవాసం చేయాలి అనుకుంటే పండ్లు, అన్నం లేకుండా చిన్న చిన్నపాటి తేలికపాటి పలహారాలు తీసుకోవచ్చు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో భక్తిపరమైన విశేషాల కోసం మా పుణ్యవాహిని ఛానల్ని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.